ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ను ధరించాలి. బోధన్ రూరల్ సీఐ నరేష్. వాహనదారులందరూ తప్పకుండా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్లను ధరించాలని బోధన్ రూరల్ సీఐ నరేష్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత సంవత్సరం జిల్లాలో 312 రోడ్డు ప్రమాదాలు జరగగా 216 ద్విచక్ర వాహన ప్రమాదాలు జరిగాయి.
ఈ 216 ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలని, హెల్మెట్ ధరించడం వలన ప్రమాదం జరిగిన ప్రాణాపాయం నుండి తప్పించుకోవచ్చని ఆయన కోరారు. Triple riding, drunk and drive, మైనర్లకు వాహనాలు ఇవ్వడం వంటి వాటిపై చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు.
ఒక్కరు ధరించాలి, ఇది కంపల్సరీ. దీనివల్ల ఏదో పోలీసులు ఇబ్బంది పెడుతున్నారు అనేది కాదు. మేము పోలీసులందరూ కూడా మేము చాలా రోజుల నుంచి మేము చెప్తూ వస్తున్నాం. ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పేసి మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి విన్నవించుకుంటున్నాం. Bodhan rural CI Naresh Kumar. Bodhan rural circle ప్రజలందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి మేము ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. ఏంటంటే దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. గతంలో కూడా చాలామందికి చాలా చోట్ల కూడా మేము అవేర్నెస్ మీటింగ్స్ పెట్టడం జరిగింది. అలాగే ప్రెస్ వాళ్ళందరికీ కూడా మేము ప్రెస్ ద్వారా కూడా మేము ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎందుకంటే గత సంవత్సరంలో మొత్తం 312 మంది చనిపోగా యాక్సిడెంట్లలో దాంట్లో 216 మంది టూ వీలర్స్ యాక్సిడెంట్లోనే చనిపోవడం జరిగింది. దీంట్లో వీళ్ళందరూ కూడా హెల్మెట్స్ పెట్టుకోకపోవడం వల్లనే చనిపోవడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో ఈ చనిపోయేటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ ఏజ్ 17 ఇయర్స్ నుంచి 34, 35 ఇయర్స్ మధ్యలోనే 90% పీపుల్స్ అందరూ కూడా చనిపోయినటువంటి వాళ్ళలో ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళే ఎక్కువగా ఉండడం జరిగింది. కాబట్టి మేము అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం తక్కువగా ఉంటుంది. మీకు వేరే హెల్మెట్ పెట్టుకోవడం వల్ల వేరే శరీర భాగాలకు చిన్న చిన్న గాయాలైనా కూడా మీకు హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఉంటుంది. కానీ హెడ్ ఇంజరీ కనుక అయితే చనిపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా మేము మరీ మరీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలి. ప్రమాదాలన్నీ కూడా మనం నివారించగలుగుతాం. అలాగే ట్రిపుల్ రైడింగ్ కూడా చాలా చోట్ల చూస్తున్నాం. ట్రిపుల్ రైడింగ్ కూడా వెళ్ళకూడదు. దీనివల్ల కూడా మనకు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. అలాగే దాంతోపాటు డ్రంక్ అండ్ డ్రైవింగ్ కేసులు కూడా ఈ మధ్య ఎక్కువగా రిపోర్ట్ అవుతున్నాయి. అది కూడా ఎవరైతే ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో డ్రైవింగ్ చేయకూడదు రోడ్డుపైకి వచ్చి. అలాగే మైనర్ పిల్లలకు కూడా చాలామంది పేరెంట్స్ వాళ్ళ వాళ్ళ వెహికల్స్ను ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల కూడా చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతున్నాయి. కొన్నిసార్లు వాళ్ళకు డ్రైవింగ్ రాకపోయినా కూడా మెయిన్ రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు కొంచెం ర్యాష్గా డ్రైవింగ్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ప్రమాదాలు జరుగుతాయి. ప్లస్ దాంతోపాటు.